నమస్తే, SR7TV news కి స్వాగతం. ఆల్ ఇండియా టోర్నమెంట్ సివిల్ సర్వీసెస్ టోర్నమెంట్ జిల్లా స్థాయి ఎంపిక పోటీలు అన్నమయ్య జిల్లా రాయచోటి డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ క్రికెట్ స్టేడియంలో 2025-26 సంవత్సరానికి గాను జిల్లాలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే జిల్లా స్థాయి స్పోర్ట్స్ సెలక్షన్ నవంబర్ నెల 11వ తేదీ నుంచి 13వ తేదీ వరకు నిర్వహించబడుచున్నది. ఈ సందర్భంగా జిల్లా స్పోర్ట్స్ అభివృద్ధి అధికారి జి చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఆటలపై ఆసక్తి ఉన్న ప్రతి ఉద్యోగి జిల్లా స్థాయి స్పోర్ట్స్ సెలక్షన్ ఆటల పోటీల్లో పాల్గొనవచ్చని, ఎంపికలు అన్ని క్రీడా విభాగాల్లో జరుగుతున్నాయని తెలిపారు. అవి athletics, table tennis, shuttle, badminton, cricket, chess, kabaddi, lawn tennis, carroms, hockey, basketball, football, kho kho, weight lifting మరియు power lifting, swimming, volleyball, yoga, best physique, wrestling, dance, music తదితర ఆటల సెలక్షన్ జరుగుతున్నాయని తెలిపారు. అన్నమయ్య జిల్లాకు చెందిన ఇంకా నమోదు చేసుకోలేని ప్రభుత్వ ఉద్యోగులు రేపటిలోగా, అనగా గురువారంలోగా తమ పేర్లు నమోదు చేయించుకోవడానికి జిల్లా క్రీడాభివృద్ధి అధికారి, జిల్లా క్రీడా సంస్థ, అన్నమయ్య జిల్లాని సంప్రదించగలరని తెలిపారు. ఇది చివరి తేదీలోగా పరిగణించబడుతుందని అన్నారు. వివరాల కోసం సంప్రదించవలసిన phone number 9153731106. DSDO G Chandrasekhar, Annamayya జిల్లా, ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం క్రీడల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరి యువతను ఎంతగానో, యువతను కానీ అలాగే మరి ఉద్యోగస్తులను కానీ అందరినీ కూడా విలేజ్ స్థాయి నుంచి కూడా మరి ఆటల పట్ల ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు మన అన్నమయ్య జిల్లా క్రికెట్ స్టేడియంలో మరి 2025-2026 సంవత్సరానికి గాను మరి All India Civil Services Tournament district level selections కూడా ఈరోజు 11, 12, 13 తేదీల్లో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు నిన్న 11, 12 తేదీల్లో కూడా కొన్ని ఆటలు ప్లేయర్స్ను సెలెక్ట్ కూడా చేయడం జరిగింది. రేపు కూడా 13వ తేదీన కూడా జరుగుతుంది సెలక్షన్స్ కార్యక్రమం. మరి ఏ ఏ ఆటలపైన మన సెలక్షన్స్ ఇక్కడ జరుగుతున్నాయి, మరి ఈ ఆటలను ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు అనేది మన జిల్లా స్పోర్ట్స్ అధికారి గారితో ఒక సమాచారం తీసుకుందాం. నమస్తే సార్. మరి ఈ సివిల్ సర్వీసెస్ టోర్నమెంట్ సెలక్షన్స్ చేయడం జరుగుతోంది మీరు.
సార్.
మరి ఏ ఏ ఆటల పైన ప్లేయర్స్ను మీరు సెలెక్ట్ చేయడం జరుగుతుంది?
సార్, నమస్తే.
అలాగే అదనపు సమాచారం ఏమైనా ఉన్నా కూడా మీరు చెప్పండి సార్.
సార్, నా పేరు చంద్రశేఖర్.
కొంచెం దగ్గరికి రా.
సార్, నా పేరు చంద్రశేఖర్. District Sports Authority Sports Development ఆఫీసర్గా అన్నమయ్య జిల్లా నందు వర్క్ చేస్తున్నాను సార్. మాకు Sports Authority of Andhra Pradesh guidelines ప్రకారంగా ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. సివిల్ సర్వీసెస్ సెలక్షన్స్ డిస్టిక్ లెవెల్లో జరపమనేసి, అలాగే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలాగే మనము 11 నుంచి 13వ తేదీ వరకు, ఈ నెల 11 నుంచి 13వ తేదీ వరకు 3 రోజులు గేమ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. డిస్టిక్ లెవెల్ అందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్, యూనిఫామ్ సర్వీసెస్ ఉన్న వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. ఈ సెలక్షన్లో దాదాపు ఎన్నడూ లేని విధంగా అన్నమయ్య జిల్లాలో, కొత్త జిల్లాలో ఎంప్లాయీస్ అందరూ కూడా ఉత్సాహంగా, ఎంతో యంగ్ అండ్ ఎనర్జెటిక్గా అందరూ కూడా ఉత్సాహంగా ఎంప్లాయీస్, అమ్మాయిలు లేదా అబ్బాయిలు కూడా ఎంప్లాయీస్ అనేవాళ్ళు బాగా యాక్టివ్గా పాల్గొనడం జరిగింది అన్నమయ్య జిల్లాలో. అలాగే రిజిస్ట్రేషన్ ప్రక్రియను కూడా మనం 10వ తేదీ నిర్వహించడం జరిగింది. నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్లు మనకు వచ్చాయి. ఎన్నడూ లేని విధంగా మన అన్నమయ్య జిల్లాలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది ఎంప్లాయీస్ అనేది ముందరకు వచ్చి స్పోర్ట్స్, సివిల్ సర్వీసెస్ స్పోర్ట్స్ అనేది ఆడాలని చెప్పి ఉత్సాహంగా ముందరకు వస్తున్నారు. అలాగే మనకు 11వ తేదీ నుంచి మనం సెలక్షన్స్ నిర్వహించడం జరిగింది. అందులో దాదాపు ఇక్కడ ఉన్న గేమ్స్ 19 గేమ్స్ మనకు సివిల్ సర్వీసెస్ నుంచి స్టేట్ లెవెల్ కూడా కాంపిటీషన్ అనేది, ఈ 19 గేమ్స్కి సంబంధించి కూడా 26 జిల్లాల్లో కూడా ఈ సెలక్షన్స్ అనేది ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీలోనూ సివిల్ సర్వీసెస్ సెలక్షన్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇందులో 19 గేమ్స్లో కూడా సెలెక్ట్ అయిన ప్లేయర్స్ అందరూ కూడా, ఎంప్లాయీస్ అందరూ కూడా బెస్ట్ ప్లేయర్ని సెలెక్ట్ చేసి జిల్లా లెవెల్లో, ఈ జిల్లా లెవెల్లో సెలెక్ట్ అయిన ప్లేయర్స్ అందరినీ కూడా స్టేట్ లెవెల్లో, మళ్ళీ అలాగే స్టేట్ లెవెల్లో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అక్కడ హై హై సెలక్షన్ కమిటీ ఒకటి ఉంటుంది. స్టేట్ లెవెల్లో ఒక టీం తీయాలి కాబట్టి ప్రతి ఒక్క ఈ 19 గేమ్స్లో కూడా 19 జిల్లాలకు సంబంధించి ఒకే టీం తీయాలి కాబట్టి స్టేట్ టీం ఒక నేషనల్ టీం అనేది ఒక్కొక్క గేమ్ నుంచి ఒక నేషనల్ టీం అనేది తీయాలి కాబట్టి అక్కడ పకడ్బందీగా కార్యక్రమాలు జరుగుతుంటాయి. సెలక్షన్ కమిటీ కూడా ఒక సీనియర్ క్రీడాకారులను కూడా, సీనియర్ కోచెస్ను కూడా స్టేట్ లెవెల్లో ఈ కమిటీగా నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా మనకు అన్నమయ్య జిల్లాలో ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు క్రికెట్, వాలీబాలు, అలాగే చెస్, క్యారము, ఫుట్బాలు, హాకీ, రిమైనింగ్ గేమ్స్ అన్నీ కూడా ఈరోజు షెడ్యూల్లో ఉన్న గేమ్స్ అన్నీ కూడా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఎలాగో ఉత్సాహంగా క్రికెట్ కూడా ఈరోజు ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. మంచి టీంను కూడా మనం సెలెక్ట్ చేయడం జరిగింది. వీరందరూ కూడా, వీళ్ళందరికీ కూడా మన జిల్లా, మన అన్నమయ్య జిల్లా తరపున స్టేట్ లెవెల్లో సెలెక్ట్ కావాలని వీరందరికీ కూడా నా తరపున, మన జిల్లా తరపున, అలాగే కలెక్టర్ సార్ గారి, జాయింట్ కలెక్టర్ సార్ గారు, జాయింట్ కలెక్టర్ సార్ యొక్క ఉద్దేశం కూడా మన జిల్లా నుంచి ఎంప్లాయీస్ స్టేట్ లెవెల్లో సెలెక్ట్ కావాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. అందరికీ కూడా అలాగే సివిల్ సర్వీసెస్లో ఎవరైతే మన అన్నమయ్య జిల్లా నుంచి సెలెక్ట్ అవుతారో వాళ్ళందరికీ స్టేట్ లెవెల్లో ప్లేస్ అనేది దక్కాలా, ప్లస్ స్టేట్ లెవెల్లో సెలెక్ట్ కావాలని చెప్పి అందరికీ కూడా మన సివిల్ సర్వీసెస్ అన్నమయ్య జిల్లా ప్లేయర్లందరికీ కూడా ఆల్ the best చెప్పుకుంటున్నాను. మా డిపార్ట్మెంట్ తరఫున కూడా మన జిల్లాకి కూడా మంచి పేరు తేవాలని సివిల్ సర్వీసెస్ ఎంప్లాయీస్ని కూడా ఆకాంక్షిస్తున్నాం సార్.
సార్, ఈరోజు, నిన్న ఈరోజు కూడా ఎంతమంది ఇక్కడ సెలెక్ట్ కావడం జరిగింది?
సార్, దాదాపు మనకి 19 గేమ్స్కి సంబంధించి దాదాపు ఇప్పుడు ఈరోజు 50 మంది సెలెక్ట్ చేయడం జరిగింది సార్. ఈ రిజిస్ట్రేషన్లు అయితే 75 మంది అయినా రిమైనింగ్ ఇంకా రేపు కూడా మనకు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి ఇంకా రేపు కూడా కొంచెం కొన్ని గేమ్స్ డేట్ వైజ్ మనం ఇవ్వడం జరిగింది. ఒకటే రోజు అంటే అందరూ కూడా ఎంప్లాయీస్ ఇబ్బంది పడతారు. వన్ డేలోనే పెట్టేస్తే ఒకవేళ మన చెప్పిన మెసేజ్ వాళ్ళకి రీచ్ అవుతుందో లేదని చెప్పేసి ఉద్దేశంతో 3 డేస్ మనం డివైడ్ చేసి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క కొన్ని గేమ్స్కి 11, 12, 13 ఇలా 3 రోజులు కూడా కార్యక్రమం జరపడం వల్ల ప్రతి ఒక్క క్రీడా ఎంప్లాయీ కూడా, ప్రతి ఒక్క క్రీడాకారుడు కూడా సివిల్ సర్వీస్ ఎంప్లాయీ పార్టిసిపేషన్ చేయడానికి ముందరకు వస్తున్నారు. దానివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.
సార్, ఇప్పుడు ఏ ఏ గేమ్లో ఎంతమంది సెలెక్ట్ అయినారండి?
సార్, సెలక్షన్ లిస్ట్ అయితే మనము 13th తర్వాత మనం ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
అవునవును, ఓకే.
ఇంకా జరుగుతుంది కాబట్టి, కొనసాగుతుంది కాబట్టి కొంచెం రేపటి వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది సార్.
అవునవును.
ఆ లిస్ట్ కూడా మనం ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క కన్సర్న్ డిపార్ట్మెంట్లో కూడా ఎవరైతే సెలెక్ట్ అయింటారో వాళ్ళకు కూడా మనం డిపార్ట్మెంట్, కన్సర్న్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి మెయిల్ చేయడం జరుగుతుంది. అఫీషియల్గా వాళ్ళకు వాట్సాప్ ద్వారా కూడా వాళ్ళకి మెసేజ్ చేయడం జరుగుతుంది మన డిపార్ట్మెంట్ నుంచి సెలెక్ట్.
సార్, ఇప్పుడు మీరు డిస్ట్రిక్ట్ అథారిటీ ఆఫీసర్గా మీరు ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తున్నారు ఆ ప్లేయర్స్ను?
సార్, మనం ఎందుకంటే మనము <clears throat> ప్రతిరోజు ఏ యాక్టివిటీ జరిగినా ఉత్సాహంగా, యంగ్ అండ్ ఎనర్జెటిక్గా మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీలో మన అన్నమయ్య జిల్లా ఒక ప్రత్యేక విధానం ఉండాలని చెప్పి మనం శాయశక్తుల కృషి చేస్తుంటాం సార్. ప్రతి ఒక్కటి కూడా మోటివేషన్ కార్యక్రమాలు కావచ్చు, ఏ కార్యక్రమమైనా కూడా ప్రజలకి చేరువేయాలనే ఉద్దేశంతో ఎలక్ట్రికల్ మీడియా ద్వారా మనము ఎంత రీచ్ అయితే అంత విధంగా మనం ఒక ఏ ఇన్ఫర్మేషన్ వచ్చే స్పోర్ట్స్కి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా గ్రౌండ్ లెవెల్ వరకు చేరాలనే ఉద్దేశంతో ఎన్ని సోర్సెస్ ఉంటే మనకు అన్ని సోర్సెస్ ద్వారా కూడా మనకి మెసేజ్ అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా, తెలియని వ్యక్తులకు కూడా మీ యొక్క ఎలక్ట్రికల్ మీడియా ద్వారా కూడా చాలా మందికి తెలియడం జరుగుతుంది సార్.
తెలియజేయడం జరుగుతూ ఉంది.
దానివల్ల ప్రతి ఒక్కరు కూడా బెనిఫిట్ అనేది పొందుతూ ఉన్నారు.
ఓకే సార్, ఇప్పుడు మన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, యువజన క్రీడా శాఖ మంత్రులు మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారితో మీరు ఏమైనా ఈ ఆటల డెవలప్మెంట్ పరంగా, మన స్పోర్ట్స్ డెవలప్మెంట్ పరంగా ఏదైనా మీరు సంప్రదించడం జరిగిందా?
సార్, అలాగే మేము ఫస్ట్ టైం సార్ని కలసడం జరిగింది సార్. సార్ కూడా సార్ దృష్టిలో ఆల్రెడీ మనకు స్పోర్ట్స్కి అన్నమయ్య జిల్లాకి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఉంది. అలాగే ఆల్రెడీ కార్యాచరణలో సార్ కూడా మనకి అన్నమయ్య జిల్లాకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో స్టేడియం అనేది ఒక సారు మైండ్లో ఉంది. అది కూడా ఇంప్లిమెంటేషన్ దగ్గిట్లో మీకు పత్రిక ద్వారా కూడా సారు ద్వారా నుంచి మీకు అనౌన్స్మెంట్ చేయడానికి దగ్గరలోనే ఉంది సార్.
అనౌన్స్ చేస్తారు. ఓకే.
సార్తో కూడా, సార్ కూడా స్పోర్ట్స్కి చాలా మక్కువ చూపుతున్నాడు. అన్నమయ్య జిల్లాకి నేను ఏదో ఒకటి చేయాలా, నా జిల్లాకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో సార్ కూడా ప్రయత్నం అయితే జరుగుతుంది సార్. దగ్గిట్లో స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది, స్పోర్ట్స్ స్టేడియంస్ కూడా సార్ అనౌన్స్మెంట్ అనేది దగ్గిట్లో చేస్తారు సార్.
సార్, ఇప్పుడు ఈ జిల్లా సెలక్షన్స్ ఎంప్లాయీస్ వారికి ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఈ సెలక్షన్స్ గురించి మీరు ఏ విధంగా మీరు అవేర్నెస్ ఇస్తున్నారు?
సార్, తెలియని వారికి కూడా మనము ఎలక్ట్రికల్ మీడియా ద్వారా, పేపర్ ద్వారా కూడా దాదాపు 10-15 రోజుల నుంచి బ్యాక్ వెనకల నుంచే మనము ఇన్ఫర్మేషన్ అనేది ఏ ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి కంపల్సరీ అన్ని వర్గాల ఎంప్లాయీస్ కూడా మెసేజ్ అనేది ఫార్వర్డ్ చేయడం జరిగింది సార్. అలాగని మనకు రేపటి వరకు ఛాన్స్ ఉంది కాబట్టి ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నా కూడా, ఒకవేళ ఈ సెలక్షన్స్లో 11వ తేదీ, 12వ తేదీ పార్టిసిపేషన్ చేయకోకుండా ఒకవేళ మిస్ అయిన వాళ్ళు కూడా 13వ తేదీ లాస్ట్ డేట్ అనేది ఉంది కాబట్టి వాళ్ళని ఒకవేళ చూసి వాళ్ళని కూడా కన్సిడర్ చేయడం జరుగుతుంది సార్. ఆ గేమ్లో ఎవరన్నా తక్కువ వచ్చినా కూడా ఆ గేమ్కి సంబంధించి వాళ్ళని ప్రాక్టికల్గా వాళ్ళని గ్రౌండ్లో టెస్ట్ పెట్టి, టెస్ట్ కండక్ట్ చేసి వాళ్ళని మనం తీసుకోవడం జరుగుతుంది sir.
Okay sir, thank you sir.
Thank you sir.
Thank you.